కోర్టు మానిటరింగ్ సిస్టమ్ను పటిష్టం చేస్తాం. ఏడు కేసుల్లో జీవిత ఖైదు శిక్ష పడింది. పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. కోర్టులో ఉన్న కేసుల పట్ల కోర్టు మానిటరింగ్ వ్యవస్థను పటిష్టపరుస్తామని పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు అన్నారు. గురువారం పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయం నందు జిల్లా నేర సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు హాజరయ్యారు. నేర సమీక్షా సమావేశం అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఈ విధంగా మాట్లాడారు. గత రెండు నెలలలో కోర్టుల ద్వారా ఏడు కేసులలో ముద్దాయిలకు జీవిత ఖైదు శిక్షలు పడ్డాయని తెలిపారు. మరొక కేసులో ఉరిశిక్ష కోర్టు విధించినట్లు కూడా ఆయన తెలిపారు. భవిష్యత్తులో కోర్టు మానిటరింగ్ సిస్టమ్ పటిష్టం చేస్తామని, అదేవిధంగా స్పీడ్ ట్రయల్ కోసం ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. అలా ఒక ప్రణాళికబద్ధంగా పల్నాడు జిల్లా పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది. దీనికి తోడు జ్యుడిషియరీ వ్యవస్థ కూడా చట్ట ప్రకారం సహకరించడంతో నేరం చేసిన ప్రతి ముద్దాయికి శిక్షలు పడుతున్నాయని ఆయన తెలిపారు. ఫోక్సో కేసులో కూడా జీవిత ఖైదుతో పాటు కొంత ఫైన్ కూడా చెల్లించే విధంగా కోర్టు నుండి తీర్పులు వచ్చాయని ఆయన పేర్కొన్నారు. ఇదంతా కూడా జిల్లా పోలీసు యంత్రాంగం ఒక ప్రణాళికాబద్ధంగా విధులు నిర్వహిస్తున్నందువలనే సాధ్యపడిందని ఆయన పేర్కొన్నారు. నేరాలు అరికట్టడానికి పోలీసు వ్యవస్థతో పాటు న్యాయ వ్యవస్థ సహకారం ఎంతైనా అవసరం ఉందని ఆయన అన్నారు. పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయిన దగ్గర నుండి నేరస్తులకు శిక్ష పడే వరకు ఒక ప్రణాళికాబద్ధంగా జిల్లా పోలీసు వ్యవస్థలో మార్పు తేనున్నట్లు ఆయన తెలిపారు. ఈ సమీక్షా సమావేశంలో జిల్లా డీఎస్పీలతో పాటు ఎస్ఐలు, పలువురు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
గడిచిన రెండు నెలల కాలంలో డిస్ట్రిక్ట్ సంబంధించి ఎయిట్ కేసెస్లో మనకి సెవెన్ కేసెస్లో పనిష్మెంట్ లైఫ్ ఇవ్వడం జరిగింది. ఒక కేసులో డెత్ పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇందులో పర్టికులర్లీ అంకంరావు ఎలియాస్ ముళ్ళపంది అనే అతని మీద ఈ డెత్ పెనాల్టీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఒక పోక్సో కేసులో three seven six D, three seven six A, three nought two and two nought one సంబంధించి ప్రతి సెక్షన్కి కూడా ఫిఫ్త్ ఏడీజే గుంటూరు వారు త్రీ not టూకి సంబంధించి లైఫ్ ఇవ్వడం జరిగింది. త్రీ సెవెంటీ సిక్స్ సంబంధించి twenty years twenty thousand punishment, three seventy six A section సంబంధించి twenty years and twenty thousand punishment and two nought one సంబంధించి seven years and ten thousand rupees punishment ఇవ్వడం జరిగింది. అట్లాగే ముందున్నటువంటి సెవెన్ కేసెస్లో కూడా మన థర్టీన్త్ ఏడీజే మేడం గారు సిక్స్ కేసెస్లో లైఫ్ పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. వాటిలో ఉన్నటువంటి అదర్ సెక్షన్ సంబంధించి కూడా పనిష్మెంట్ ఇస్తూ ఇవ్వడం జరిగింది. పర్టికులర్లీ ఒక ఒక దాంట్లో అయితే డెత్ పెనాల్టీ కూడా ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ వన్ ఇయర్ కాలం నుంచి కూడా ఈ ట్రయల్ ప్రాసెస్ జరుగుతుంది. దానికి సంబంధించి మనము కోర్టు మానిటరింగ్ అనేటువంటి సిస్టమ్ని పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. టైం టు టైం వీళ్ళు సాక్షుల్ని కోర్టులో ప్రవేశపెట్టడం కానీ, జరుగుతున్నటువంటి ఆర్గ్యుమెంట్స్ని సమగ్రంగా పరిశీలన చేయడం కానీ, వాటికి సంబంధించి నెక్స్ట్ అడ్జర్న్మెంట్స్కి ఏ విధంగా తయారు కావాలనేటువంటిది కానీ ఒక ప్రణాళికాబద్ధంగా చేయటం వల్ల, అట్లాగే జ్యుడిషియరీ కూడా వీటి పట్ల ప్రతిస్పందించడంతో ఇవి రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ కోర్టు మానిటరింగ్ సిస్టమ్ ఇంకా పటిష్టవంతం చేస్తాము. అలాగే స్పీడీ ట్రయల్ని కూడా టేకప్ చేస్తాం. ఇంపార్టెంట్ కేసెస్లో స్పీడీ ట్రయల్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాము. పోక్సో కేసెస్లో కూడా న్యాయ